హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు కొంచెం ఎర్లీగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ అయితే పెట్టుకున్నాను. తర్వాత గుమ్మాన్ని కూడా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కనుక. ఇలా పెట్టుకుంటే గుమ్మం కూడా మంచిగా నిండుగా అనిపిస్తుంది. తర్వాత గుమ్మాన్ని క్లీన్ చేసిన తర్వాత ఇంటి ముందు క్లీన్ చేసుకొని ముగ్గైతే వేసుకున్నాను. ముగ్గైతే నచ్చితే లైక్ అయితే చేయండి. ఇంట్లోకి వెళ్ళి పూజ అయితే చేసుకున్నాను. ఇలా మొత్తం పొద్దున్నే లేచిన తర్వాత ఇన్ని పనులు అయితే చేసేసుకుంటే మనకైతే సగం పని అయితే అయిపోయినట్లే. ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, మంచి పాజిటివ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న పూజ చేసుకుంటే ఆ సాంబ్రాణి వేయడంతో మంచి పాజిటివ్ వైబ్రేషన్ కూడా మనకి ఇంట్లో కూడా ఉంటుంది. ఇలా చేయకపోతే ఇల్లంతా చిందరవందరగా కూడా ఉన్నట్లు అనిపిస్తుంది. తర్వాత ఇక్కడైతే రైస్ అయితే పెట్టుకొని ఇక్కడ పప్పు బీరకాయ కూర అయితే వండుకున్నాను ఈరోజు. తర్వాత ఇక్కడ కొబ్బరి లడ్డూల కోసం ముందుగానే కొబ్బరికాయ తురిమి పెట్టుకున్నాను. నేనైతే కొబ్బరి లడ్డూలు ఈజీగా పాకం లేకుండా చేసుకుంటాను. బెల్లం, ఆ కొబ్బరికాయ తురిమింది రెండు కలిపి కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకుని అలా దగ్గరికైనంత వరకు అలా కలుపుతూ దగ్గర దగ్గర కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగట్టకుండా ఉంటుంది. అందులో నచ్చితే నెయ్యి కూడా కొంచెం వేసుకొని అలా కలుపుతూ ఉంటే దగ్గరికి అయితే అవుతుంది. ప్రత్యేకంగా పాకం అయితే చేయవసరం లేదు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం ఇలాచీ వేసుకొని ఇలా మనం ఒకసారి కలుపుకొని అలా ఉండ చుట్టినట్టయితే, ఉండ ఇలా దగ్గరికి అయినట్టయితే కొబ్బరి లడ్డు అయితే అయిపోయినట్లే. చూసారు, ఈజీ.